అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన పన్నెండు మంది ఆళ్వార్ల యొక్క పాశురాలతో నాలాయిర దివ్య ప్రబంధములో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని నూట ఎనిమిది ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలు అంటారు. ఈ నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాశురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయముతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన నూట ఎనిమిది విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ నూట ఎనిమిది ఆలయాలు కూడా నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవి. ఈ నూట ఎనిమిది ఆలయాలు మహావిష్ణువు మనసుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని నూట ఎనిమిది అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలను పిలుస్తున్నారు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఈ వీడియోలో మనం ఈ నూట ఎనిమిది అభిమాన క్షేత్రాలలో ముప్పై ఏడవదైన tamilnadu రాష్ట్రంలోని krishnagiri జిల్లాలో krishnagiri పట్టణానికి సుమారు ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో గల సూలగిరి పట్టణంలో గల ప్రసన్న వరదరాజ పెరుమాళ ఆలయాన్ని చూస్తాము.
నమో నారాయణాయ.
ఈ ఆలయంలోని మహావిష్ణువుని ప్రసన్న వరదరాజ పెరుమాళని, లక్ష్మీదేవిని పెరుందేవి తాయారని పిలుస్తున్నారు. ఈ ఆలయము ప్రసిద్ధ సర్పదోష నివారణ స్థలంగా ప్రసిద్ధి చెందినది.
ఓం నమో.
ఈ ఆలయ గర్భగుడిలో ఉన్న ప్రసన్న వరదరాజ పెరుమాళ యొక్క విగ్రహము మనం దగ్గరగా ఉన్నప్పుడు చిన్నగాను, దూరం వెళ్లే కొలది పెద్దదిగాను కనిపిస్తుంది. ఇది ఒక అద్భుతము.
నారాయణాయ.
మూడంతస్తుల ప్రధాన రాజగోపురం గల ఈ ఆలయము ఒక ప్రాకారాన్ని కలిగి పశ్చిమముఖముగా కలదు.
నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయాన్ని చోళులు పునర్నిర్మించగా హొయసాలులు, విజయనగర రాజులు మరియు పాలేగాళ్లు విస్తరించారు.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయంలో అద్భుత శిల్పకళా స్తంభాలు ఉన్న మహామండపాన్ని శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారు. ఈ ఆలయ మహామండపంలోని స్తంభాలపైన లక్ష్మీ నరసింహుడు, హిరణ్యకశిపుణ్ణి వధించే ఉగ్ర నరసింహుడు, గుర్రంపై స్వారీ చేస్తున్న యోధుడు, నవనీత కృష్ణుడు, విష్ణువు యొక్క దశావతారాలను శిల్పాలను చెక్కబడి ఉన్నాయి. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము గురించి హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. ద్వాపర యుగములో పాండవులు జూదములో దుర్యోధనుడి చేతిలో ఓడిపోయి వనవాసం వెళ్ళినప్పుడు అనేక ప్రాంతాల్లో తిరుగుతూ ఈ శూలగిరికి వచ్చారు. శూలగిరిలో అర్జునుడు వరదరాజ పెరుమాల్ని ప్రతిష్ఠించి పూజించారు. ఈ శూలగిరి కొండలలో గల ఐదు పెద్ద బండరాళ్లు పాండవుల రాక గుర్తుగా ఉన్నాయి.
నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఉత్తరాయణ కాలములో అస్తమించే సూర్యుని యొక్క కిరణాలు గర్భగుడిలోని వరదరాజ పెరుమాళ యొక్క పాదాలపై పడడంతో స్వామిని ఉదయస్తగిరినాథరు అని పిలుస్తున్నారు. గర్భగుడిలో ఏడడుగుల పొడవైన వరదరాజ పెరుమాళ యొక్క సుందరమైన విగ్రహము కలదు. ప్రతి సంవత్సరము ఉత్తరాయణ కాలములో అంటే జనవరి మధ్య నుంచి జూలై మధ్య వరకు సూర్యాస్తమయ సమయంలో సూర్యుని యొక్క కిరణాలు స్వామివారి యొక్క పాదాలపైన పడతాయి.
నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఆలయ గర్భగుడిలోని ప్రధాన దేవతా విగ్రహం ఒక అద్భుతము. దగ్గరగా ఉన్నప్పుడు చిన్నదిగాను, దూరం వెళ్లే కొలది అతి పెద్దదిగాను కనిపిస్తుంది. ప్రసన్న వరదరాజ పెరుమాలు పశ్చిమముఖముగా ఉండగా పెరుందేవి తాయారు తూర్పు ముఖముగా ప్రత్యేక మందిరములో కలరు. అమ్మవారి మందిరానికి ముందు భాగాన గల మండపం పైభాగాన సూర్యచంద్రులను మింగడానికి ప్రయత్నిస్తున్న రెండు పాముల యొక్క శిల్పాలు కలవు. అందువలన ఈ ఆలయము ప్రసిద్ధ సర్పదోష పరిహార స్థలంగా ఉన్నది.
ఓం నమో నారాయణాయ. ఓం నమో
ఈ ఆలయములో హనుమంతుడికి, గరుత్మంతుడికి, గణేశుడికి, లక్ష్మీ నరసింహుడికి, రామానుజుడు మరియు నమ్మాళ్వారికి ప్రత్యేక మందిరాలు కలవు.
నారాయణాయ. ఓం నమో నారాయణ.
సూలగిరి పట్టణ శివారులో గల సూలగిరి కొండలు త్రిశూలం ఆకారంలో ఉండడంతో ఈ ప్రాంతాన్ని సూలగిరి అని పిలుస్తున్నారు.
నారాయణాయ.
ఈ ప్రసన్న వరదరాజ పెరుమాళ ఆలయాన్ని దక్షిణ వైకుంఠంగా పేర్కొంటారు. ఈ ఆలయము ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది.
ఓం నమో నారాయణ.
tamilnaduలోని కృష్ణగిరి పట్టణం నుంచి హొసూరు పట్టణానికి వెళ్లే మార్గంలో ఈ ఆలయం ఉన్నందువలన ఈ రెండు పట్టణాల నుంచి సూలగిరికి రావడానికి ప్రతి పది నిమిషాలకి ప్రభుత్వ ప్రైవేటు బస్సు సౌకర్యం కలదు. tamilnaduలోని అన్ని ప్రధాన నగరాల నుంచి tamilnaduలోని హొసూరు పట్టణానికి మంచి రైలు సౌకర్యం కలదు. సూలగిరి బస్టాండ్ నుంచి సుమారు ఒక కిలోమీటర్ దూరంలో ఈ ఆలయము కలదు. నడిచి గాని ఆటోలో గాని వెళ్ళవచ్చు.
ఓం నమో
ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి పట్టణం నుంచి కృష్ణగిరికి బస్సు సౌకర్యం కలదు.
ఓం నమో నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన సూలగిరి పట్టణంలోని ప్రసన్న వరదరాజ పెరుమాళ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.
ఓం నమో నారాయణాయ.